మనకు పాత తరం కమెడియన్ అనగానే గుర్తొచ్చే పేర్లు రేలంగి, రాజబాబు. కానీ ఎన్టీఆర్ కంటే ముందే స్టార్డమ్ తెచ్చుకున్న ఓ నటుడున్నారు. ఆయన పేరు k shivarao. మొత్తం దక్షిణాదిలోనే ఫస్ట్ స్టార్ కమెడియన్ ఆయనే. ఈ పేరు మీరు విని ఉండరేమో, కానీ మొదటి తరం స్టార్ హీరో శివరావే. 1913 మార్చి 6న కాకినాడలో పుట్టారు శివరావు. ఈయన తండ్రి స్కూల్ టీచర్. కానీ పండిత పుత్ర పరమసుంట అయ్యాడని తండ్రి శివరావును తిట్టేవారు. అయినా పట్టించుకోలేదు. కోతి వేషాలు వేస్తూ ఫ్రెండ్స్తో జులాయిగా తిరిగేవారు. కానీ ఒక వ్యాపకం మాత్రం బాగా అబ్బింది. సరదాగా చూస్తూ హార్మోనియం నేర్చుకున్నారాయన. ప్రతి మనిషిలో ఓ టాలెంట్ ఉంటుందంటారు కదా, శివరావులోనూ అదే ఉంది. తండ్రి చెప్పినా వినకుండా నాటకాలు చూస్తూ తిరిగేవారు. ఆ తర్వాత అతనిలోని హాస్యం, మాటకారితనం చూసి మంచి పాత్రలు ఇవ్వడం మొదలుపెట్టారు. ఆయన నాటకాల్లో తెర మీద కనిపిస్తే నవ్వులే నవ్వులు. హాయిగా నాటకాలేసుకుంటూ తిరిగారు శివరావు. ఆయనకు నాటకం అంటే ప్రాణం. అంతలా కుటుంబాన్ని వదిలేసి మరీ నాటకాలేస్తూ గడిపారు. అయితే శివరావు మాటకారితనం, మంచి టైమింగ్ చూసిన ఓ మూకీ సినిమా నిర్మాత అతన్ని తన కింద పనిచేయమని కోరారు. అతను నాటకాలు వదిలి రానంటే ఊహించలేనంత జీతాన్ని ఇస్తానని చెప్పారు. చివరకు డబ్బుల కోసం సరేనన్నారు ఆయన. ఆయన పనేంటంటే మూకీ సినిమాలకు సైడ్ నుంచి పాత్రలకు అనుగుణంగా వాయిస్ ఓవర్ ఇవ్వడం. కానీ పాత్రల కంటే కూడా ఆయన చెప్పే మాటలు చాలా పాపులర్ అయ్యాయి. మూకీ సినిమాకు వ్యాఖ్యానం శివరావు అని అంతా గొప్పగా చెప్పుకునేవారు. అలా పాపులర్ అయిన టైంలో సినిమాకు వాయిస్ రావడం మొదలైంది. దీంతో ఆయన తొలితరం నటుడు సి పుల్లయ్య మూవీ నిర్మాణం నేర్చుకోమని కలకత్తా పంపించారు. ఆ టైంలో సినిమా నిర్మాణం మీద శిక్షణ తీసుకున్న ఆయనకు నటుడు కావాలనే కుతూహలం ఏర్పడింది. అప్పుడే రేలంగి కూడా సీన్లోకి వచ్చాడు. ఇద్దరూ కలిసి మళ్లీ మద్రాసు వచ్చి సినిమాల్లో నటించడం మొదలుపెట్టారు. కానీ రేలంగి సైజుతో పాటు నడక తీరు చూసి ఆయనకు సినిమా ఛాన్సులు ఇవ్వలేదు. మరోవైపు పేజీ డైలాగులైనా సరే తొనకకుండా చెప్పేవారు శివరావు. అతన్ని చూసి అంతా షాక్ అయ్యేవారు. మొదట చిన్న పాత్రలు వేసిన 1939లో వర విక్రయం సినిమాతో తెరగ్రేటం చేశారు శివరావు. రక్షరేఖ, బాలరాజు, స్వర్గసీమ, లైలా మజ్నులో శివరావు కామెడీకి జనం ఆ రోజుల్లో తెగ ఎంజాయ్ చేశారు. ఆయనకు విపరీతమైన క్రేజ్ రావడంతో సినిమా హీరో కంటే కూడా శివరావుకు 50 రెట్ల పారితోషికం ఇచ్చేవారు. అలాగే గుణసుందరి కథలో ఆయన మెయిన్ రోల్లో చేసిన మూవీ సూపర్ హిట్ అయింది. దీంతో శివరావు పేరు సినిమా ఇండస్ట్రీలో మారుమోగింది. తమిళ కంటే ముందే తెలుగులోని ఓ నటుడు ఆ రోజుల్లోనే 10,000 తీసుకునేవారనే గొప్పగా చెప్పుకునేవారు. 10,000 రూపాయలంటే నేడు కనీసం 2 కోట్లకు సమానం. సి పుల్లయ్య కంటే 10 రెట్లు ఎక్కువ రెమ్యునరేషన్ కూడా. తమ మూవీలో మీరు చెయ్యాలని ఆయన ఇంటి ముందు దర్శక నిర్మాతలు క్యూ కట్టేవారు. అలా ఆయన చిన్న రోల్ చేసిన విపరీతంగా రెమ్యునరేషన్ తీసుకుని బాగా ధనవంతుడిగా పేరు తెచ్చుకున్నారు. ఎంత ధనవంతుడిలా అంటే మద్రాసులో బ్యూక్ కారులో తిరిగిన మొదటి నటుడు ఆయనే. మొత్తం మద్రాసులో 5 బ్యూక్ కార్లు ఉంటే అందులో ఒకటి శివరావుది. ఆయన కారు రోడ్ల మీద వెళుతుంటే జనం వెనకాల పరిగెత్తేవారు. అలా సి పుల్లయ్యను దాటేసి శివరావు స్టార్ అయిపోయారు. నాగేశ్వరరావు చిన్న రోల్స్ చేస్తున్నా ఆయన మొదట్లో ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఆ తర్వాత శివరావు జీవితాన్ని ఓ ఘటన మలుపు తిప్పేసింది. అదే పరమానందయ్య శిష్యులు. భారీ బడ్జెట్ తో మొత్తం కమెడియన్స్ తో ఆయన సంపాదించిన డబ్బులు మొత్తం పోసి పరమానందయ్య శిష్యులు అనే సినిమాను నిర్మించారు. కానీ ఆ సినిమా డిజాస్టర్ అయింది. దీంతో సంపాదించిందంతా పోగొట్టుకున్నారు. అవును, పరమానందయ్య శిష్యుల సినిమా నిజంగా డిజాస్టర్. కానీ మనకు బాగా గుర్తు, అందులో కామెడీ చాలా బాగుంటుంది అనుకుంటాం. కానీ ఆ సినిమా వేరు, ఈ సినిమా వేరు. శివరావు నిర్మించి దర్శకత్వం వహించింది పరమానందయ్య శిష్యులు. అలాగే పరమానందయ్య శిష్యుల కథ మాత్రం telugu సినిమా చరిత్రలోనే ఓ గ్రంథంలా మిగిలిపోయింది. పరమానందయ్య శిష్యులు సినిమాతో శివరావు సంపాదించిందంతా పోగొట్టుకున్నారు. ఎంతలా అంటే కుటుంబాన్ని పోషించేందుకు కారును కూడా అమ్మేసుకున్నారు. ఆ తర్వాత మద్యానికి బానిసయ్యారు. మంచి పాత్రలు వచ్చినా నటించేందుకు ఆసక్తి చూపలేదు. చేతిలో డబ్బు అయిపోయిన తర్వాత పాత్రలు చేసిన షూటింగ్ కి తాగి వెళ్లేవారు. ఇక ఆ తర్వాత ఎన్టీఆర్ స్టార్ అయిపోయారు. శివరావు తన అభిమాన కమెడియన్ అని చిన్న పాత్రలు కూడా ఇప్పించారు. కాకపోతే శివరావు మద్యం తాగి వెళ్లడంతో షూటింగ్ అంతా కంగాళి అయ్యేది. ఆనాటి నుంచి ఎవరూ కూడా శివరావును దగ్గరకు కూడా రానిచ్చేవారు కాదు. కుటుంబ పోషణ కష్టం కావడంతో మద్యం మానేసి సినిమా చేస్తానని ఒకరిద్దరిని అడిగినా రేలంగి హవా మొదలు కావడంతో నీ ట్రెండ్ ముగిసిపోయిందని శివరావుకు చెప్పారు. ఆ బాధతో మళ్లీ నాటకాలు వేసి కుటుంబాన్ని పోషించాలని తెనాలి వచ్చారు. ఒక పాత సైకిల్ కొనుక్కొని తాను నాటకాల్లో నటిస్తానని చెప్పడంతో పదుల సంఖ్యలో నాటక సమితి పెద్దలు వచ్చి వాలారు. ఆయనకు మంచి పారితోషికమే ఇస్తానన్నారు. ఎందుకంటే సినిమా నటుడు పైగా స్టార్ పేరున్న శివరావును వాడుకునేందుకు ఎంతో మంది ముందుకొచ్చి పాత్రలు ఇచ్చారు. కాకపోతే తాను కారులో తిరిగి నేడు సైకిల్ మీదకు రావడంపై వేదాంతం మాట్లాడేవారు. జీవితం ఎటు తీసుకెళ్తే అటే వెళ్లాలని చెప్పేవారు శివరావు. నాకేమీ బాధ లేదు, డబ్బు పోయిందన్న బెంగా లేదని జర్నలిస్టులకు చెప్పారు. అయితే పైకి గాంభీర్యం ప్రదర్శించిన ఒకప్పుడు కారు డ్రైవర్కు వందల వందలు విసిరేసి 10 రూపాయల కోసం చేయి చాచి రావడంపై లోలోన కుమిలిపోయారు. ఆర్థిక నియంత్రణ లేకపోవడం, ఈగో, నువ్వు నాకు సాయం చేసేదేంటి అనే పొగరు, మంచి చెప్పినా వినకపోవడం కూడా కొంప ముంచింది. మద్యానికి బానిసైన ఆయన కుటుంబాన్ని మాత్రం ఏ రోజు పస్తులంచలేదు. చివరకు తెనాలిలో నాటకాలు వేసిన తర్వాత వచ్చిన కొంత సొమ్మును ఇంటికి తీసుకెళ్లి ఇవ్వాలనుకున్నారు. అయితే మద్యం తాగి నిద్రమత్తులకు వెళ్లిన శివరావు తెనాలి రైల్వే స్టేషన్లో పడుకున్నారు. అప్పటికే ఆయన సన్నబడి రోగిష్టిలా మారారు. నాటకాల వారు బాగా తినాలని చెప్పి సపర్యలు చేసినా ఆయన పట్టించుకోలేదు. పైకి ఎలా ఉన్నా లోలోన ఆయన కుమిలిపోయారు. ఆ బెంగతోనే రైల్వే ప్లాట్ఫామ్పై పడుకొని నిద్రలోనే చనిపోయారు. ఆ మరునాడు ఉదయం ఓ వ్యక్తి కదలకుండా ఉన్న వ్యక్తిని చూసి శివరావుగా గుర్తుపట్టారు. కదిలించి చూడగా ప్రాణాలు పోయాయని తెలిసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే తెనాలిలో ఉంటున్న ప్రముఖ కళాకారుడు వెంకట్రావు తన తోటి నటుడు స్నేహితుడి దిక్కులేని చావును చూసి కన్నీటి పర్యంతమయ్యారు. దేశం గర్వించదగ్గ నటుడవుతారని ఆయన ఎప్పుడూ చెప్పేవారు. ఇక ఆ తర్వాత వెంకట్రావు సొంతంగా కారును మాట్లాడి మద్రాసులోని ఆయన ఇంటికి మృతదేహాన్ని పంపాలనుకున్నా ఏ కారు యజమాని కూడా శవాన్ని తీసుకెళ్లేందుకు ముందుకు రాలేదు. చివరకు తెనాలిలోని పెద్దలు ఒక కారు డ్రైవర్ను బ్రతిమలాడి డిక్కీలో మృతదేహాన్ని తెల్లటి వస్త్రంలో చుట్టి మద్రాసు పంపారు. అప్పటికే ఆయన ఫ్యామిలీ చిన్న గదిలో ఉంటున్నారు. వెంకట్రావు ఇచ్చిన డబ్బులతో నలుగురు కూలీలను పిలిపించి అంత్యక్రియలు చేశారు. ఆయన సాయం పొందిన వారు కూడా దగ్గరకు రాలేదు. అంతెందుకు, ప్రముఖ నటి గిరిజను హీరోయిన్ చేసింది ఆయనే. ఆమె కూడా వారి కుటుంబాన్ని పట్టించుకోలేదు. అయితే ఆయన చనిపోయిన తర్వాత పరమానందయ్య శిష్యులనే పరమానందయ్య శిష్యుల కథగా సినిమా తీస్తే అది సంచలన హిట్ అయింది. కానీ శివరావు మాత్రం ఆ సినిమాను పొగరగా తీసి రోడ్డు మీద పడ్డారు. అలా మొదటి స్టార్ కమెడియన్ జీవితం విషాదంగా ముగిసిపోయింది. ఇది telugu గడ్డపై పుట్టిన ఓ స్టార్ కమెడియన్ flashback. మరి శివరావు లైఫ్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి